దేశవ్యాప్తంగా వర్షాలు, వరదలు వణికించేస్తున్నాయి. కేరళ, తమిళనాడుల్లో భారీ వర్షాలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే హిమాచల్ ప్రదేశ్లో మాత్రం కాస్త తగ్గుముఖం పట్టాయి వరదలు. వరదల్లో కొట్టుకుపోయిన వారి మృతదేహాలు ఇప్పుడిప్పుడే బయటకు తీస్తూ ఉన్నారు. జమ్మూ చీనాబ్ నదికి వరద ఇంకా పోటెత్తుతూనే ఉంది.
నైరుతి రుతుపవనాలు మరింత విస్తరించాయని, దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతోంది ఐఎండీ. ఢిల్లీకి ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఐఎండీ హెచ్చరికలతో లోతట్టు ప్రాంతాలు, నీళ్లు నిలిచే ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టింది. మరోవైపు కేరళ, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్రలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు కేరళను వణికిస్తున్నాయి. ఇడుక్కి జిల్లాలో కుండపోత వర్షం కురుస్తుంది. విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. కుండపోత వర్షంతో పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో తమిళనాడు, కేరళ సరిహద్దుల్లో రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా మున్నార్లోని పర్యాటక ప్రాంతాల్లో ఆంక్షలు విధించారు. అటు తమిళనాడులోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షంతో నీలగిరి జిల్లా జలమయమైంది. దీంతో జిల్లాలోని పలు ప్రాంతాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. 6 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో కేఆర్ఎస్ డ్యాం నుంచి కావేరీ నదికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో హోగేనకల్ జలపాతం పర్యటనను నిలిపివేశారు అధికారులు. అప్రమత్తంగా ఉండాలంటూ కావేరీ నది పరివాహక ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు. హిమాచల్ ప్రదేశ్ కులు జిల్లాలోని సైంజ్ వ్యాలీలో క్లౌడ్ బస్టుతో పార్వతీ నది పరివాహక ప్రాంతంలో భారీగా ఆస్తి నష్టం జరిగింది. 5 చనిపోగా 20 మందికి పైగా గల్లంతయ్యారు. వర్షం కాస్త తగ్గినా వరదలు సృష్టించిన బీభత్సం భయానకంగా ఉన్నాయి. అటు ధర్మశాలలోనూ వరదలు తగ్గుముఖం పట్టాయి. కాంగ్రా జిల్లాలోని మానుని నదిలో 5 మృతదేహాలు బయటపడ్డాయి. ట్యాంకర్, క్రెయిన్ మట్టిలో కూరుకుపోయాయి. గుజరాత్ నౌసారిలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. మహారాష్ట్ర వాషింలో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కర్ణాటక NH 75పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. బెంగళూరు మంగళూరు హైవేపై షిర్డీ ఘాట్ దగ్గర కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో హైవేపై రెండు వైపులా వాహనాలు భారీగా నిలిచిపోయాయి. భారీ వర్షాలతో జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదికి భారీగా వరద వస్తుంది. దీంతో అధికారులు ప్రాజెక్టు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. చినాబ్ నదికి 50,000 క్యూసెక్కుల వరద వస్తుండగా అంతే మొత్తంలో దిగువకు వదులుతున్నారు. సింధు జలాల ఒప్పందం తర్వాత చినాబ్ గేట్లు తెరవడం ఇది రెండోసారి.